అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సిరివెన్నెల 42వ భాగం. రచయిత వనజ గారు. అర్జున్ గారు అని అన్నందుకు అమ్మయ్య నార్మల్ అయిందనుకున్నాడు అర్జున్. కానీ అంతలోనే మనకి పెళ్ళయి ఎన్ని రోజులవుతోంది, ఇంటి దగ్గర ఇద్దరు పిల్లల్ని వదిలేసి మనం ఇలా పబ్కి రావాలా, పిల్లలు ఏమైపోయారు, అన్నం పెట్టొచ్చామా పిల్లలకి, మన పిల్లల్ని తెచ్చుకుందాం, ఈ పబ్బు గిబ్బులు ఏం వద్దు మనకి అంటూ అర్జున్తో నా పిల్లలు ఎక్కడ, మన పిల్లలు ఎక్కడ అని అంటూ గొడవ చేసింది వెన్నెల. ఇంకా కోపం ఆపుకోలేక అర్జున్ చెయ్యెత్తాడు. అర్జున్ చెయ్యెత్తేసరికి మామూలుగా ముందు వెన్నెల అయ్యుంటే ఈ పాటికి బెదిరిపోయి కిలోమీటర్ దూరం పారిపోయేదేమో, కానీ ఇక్కడ ఉన్నది తాగిన వెన్నెల కాబట్టి అసలేం భయపడకుండా గుడ్లు మిటకరించి మరీ అర్జున్ని చూస్తూ ఉంది. అర్జున్ కూడా ఆమె చూస్తున్న విధానానికి కొట్టలేక చేయి దించేసి ఆ చేతిని సోఫాకేసి గుద్దుకున్నాడు. అబ్బా నిజంగా నాదే తప్పు, లోపలికి పంపించడం, ఏదో కాస్త నీతో ఎంజాయ్ చేసినట్లుగా ఉంటుందని వెళ్ళనిస్తే నువ్వు మాత్రం తాగి నా దుంప తెంచుకున్నావు అని అంటూ అర్జున్ కూడా చూసుకుంటూ సిరిని పైకి లేపాడు. అయ్యో మా అర్జున్ గారికి కోపం వచ్చిందా అని అంటూ పైకి లేచి అర్జున్ని తనకేసి అదుముకొని బుగ్గల మీద నుదుటి మీద ముద్దులు పెట్టింది వెన్నెల. దాంతో అర్జున్ కోపం పాలనురుగులా ఎగిరిపోయిందన్నమాట. అర్జున్ ఇంకా సిరిని తీసుకుని వెళ్దామని నవ్వుకొని బుగ్గలు తుడిచేసుకొని ఇంకా ఇంటికి వెళ్దాం పదా అని అడిగాడు వెన్నెలని. ఇంటికా, అక్కడ మన పిల్లలు ఉంటారు కదా, పదండి వెళ్దాం, చాలా సంవత్సరాలు అయిపోయింది నా పిల్లల్ని చూసి అని తిక్కగా వాగేసరికి సర్లే ఎలాగోలా తీసుకెళ్దామని అనుకుంటే అర్జున్ సిరిని పట్టుకుని పబ్బు బయటికి తీసుకొచ్చేశాడు. బౌన్సర్లకు ఒక్క చూపుతోనే సమాధానం చెప్తూ. అప్పుడు బైక్ మీద సిరిని ఎక్కించుకోవడం చాలా పెద్ద టాస్కే కాబట్టి అంత రిస్క్ కూడా తను తీసుకోవాలని అర్జున్ అనుకోవడం లేదు. కాబట్టి క్యాబ్ని బుక్ చేశాడు ఇంటికి. అర్జున్ వెనక వెన్నెలను పట్టుకొని జాగ్రత్తగా కూర్చుంటే కాసేపటికి ఆమె అతని ఒళ్ళో కొరిగిపోయి ఒక స్లీప్ వేసేసింది. అరగంట తర్వాత ఇంటికి చేరుకున్నారు అర్జున్ సిరి. క్యాబ్ ఫేర్ ఇచ్చేసి సిరిని లోపలికి తీసుకెళ్లాడు అర్జున్. కొడుకు కోడలు ఇంకా ఇంటికి రాకపోవడంతో వాళ్ళు వస్తే వడ్డించాలని హాల్లోని కూర్చొని ఉన్న జ్యోతి అర్జున్ని అర్జున్ మీద తూలిపోతూ నా పిల్లలు నా పిల్లలు అంటూ అరుస్తున్న సిరిని వింతగా చూస్తూ కంగారుగా డోర్ దగ్గరికి వెళ్ళి పట్టుకుంది. వెన్నెలకి ఏమైంది అర్జున్, ఎందుకు ఇలా ఉంది అని జ్యోతి అడగటంతో ఏం లేదులే మమ్మీ, నువ్వు టెన్షన్ పడకు అని అన్నాడు అర్జున్. అప్పటి వరకు కూడా పడిన ఆపసోపాలకి కాస్త రిలాక్స్ అవుదామని సోఫాలో కూర్చుంటూ టెన్షన్ పడకు అంటావు, ఏమీ లేదంటావు, ఏంటి పిల్ల ఇలా అరుస్తోంది, నిజం చెప్పు ఏం జరిగింది అని జ్యోతి ఇంకాస్త గట్టిగా అడగటంతో జరిగిందంతా కూడా పాజిటివ్ వేలోనే చెప్తూ ఇప్పుడు చూడు తాగేసి నన్ను ఇబ్బంది పెడుతోందో అని అర్జున్ అనడంతో అమాయకురాలను చేసి నా కోడల్ని ఆడుకుంటున్నావు కదరా నువ్వు, ఈ తెంగర పిల్ల అసలు నువ్వంటేనే భయపడుతుంది, ఇప్పుడు మాత్రం నీ వాయి తీస్తుంది ఉండు అని అంటూ వెన్నెలని తన రూమ్లోకి తీసుకెళ్లి పడుకోబెట్టింది జ్యోతి. అర్జున్ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తే వడ్డిస్తాను నీకు అని జ్యోతి చెప్పడంతో హా మమ్మీ ఇప్పుడే వస్తానంటూ తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాడు అర్జున్. ఏం చేశావు మమ్మీ? ఏం లేదురా, పప్పుచారు చేసి చికెన్ ఫ్రై చేశాను అని జ్యోతి చెప్పడంతో పొట్టకి సరిపోయినంత తినేసి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు అర్జున్. జ్యోతి మాత్రం ప్లేట్లో ఫుడ్ని పెడుతూ వెన్నెల కోసమే తీసుకువెళ్ళాలని చూస్తూ ఉంటే మమ్మీ ఇప్పుడు అది కాదు, మజ్జిగ చేసి అందులో కాస్త నిమ్మరసం కలిపి ఇవ్వు అని చెప్పాడు అర్జున్. ఆవిడ అలాగే లేచి చేసి గ్లాస్ అర్జున్ చేతిలో పెడితే నువ్వు డాడీ తిన్నారా అని అడిగాడు. హా మేము తినేసే మీకోసం వెయిట్ చేస్తున్నాం అని జ్యోతి చెప్పడంతో నీ కోడలి సంగతి నేను చూసుకుంటాను కానీ మీరు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పాడు అర్జున్. రేయ్ కాస్త జాగ్రత్త, ఎక్కువగా బెదిరించక ఆ పిల్లని, మొత్తం నీదే తప్పు, ఆ పిల్ల తప్పేం లేదు, నువ్వే కాసేపు రెస్ట్ తీసుకోపో, నా కోడల్ని నేను చూసుకుంటాను జ్యోతి చెప్పడంతో మమ్మీ నీ కొడుకు మీద నీకే నమ్మకం లేదా? మీ కొత్త కోడలు వచ్చి నిన్ను డాడీని ఇద్దరినీ మార్చేసిందిగా, నువ్వు అంతే, భయపడక్కర్లేదు, మీ కోడల్ని నేను కొట్టను తిట్టనులే, నువ్వు వెళ్ళి ఫస్ట్ రెస్ట్ తీసుకో అని అర్జున్ కరాఖండిగా చెప్పడంతో జ్యోతి ఇక తప్పక తన రూమ్కి వెళ్ళిపోయింది. పిల్లలు కావాలా పిల్లలు ఉండు తీసుకొస్తానంటూ తనకు కావాల్సినవి తీసుకొని సిరి రూమ్లోకి వెళ్ళాడు అర్జున్. పాపం బిడ్డ కాసేపు పడుకుంటూ కాసేపు కలలోనే పిల్లలు పిల్లలు అని కలవరిస్తూ ఉంది బెడ్ మీద. సిరి సిరి అంటూ అర్జున్ తనని లేపగానే ఆ అర్జున్ గారు అంటూ లేచి మళ్ళీ పడుకుంది వెన్నెల. తన మీద ఉన్న దుప్పటి పక్కకు తీసి మజ్జిగ తాగి పడుకుందు కానీ లే సిరి అని పైకి లేపాడు అర్జున్. నేను మజ్జిగ తాగను అర్జున్ గారు, నా పిల్లలకు పాలు పట్టించాలి, ఎక్కడా ఎక్కడా అంటూ మళ్ళీ గోల స్టార్ట్ చేసింది. అర్జున్ తనలో తెచ్చిన రెండు బొమ్మల్ని కూడా సిరి ఒళ్ళో పెట్టి ఇదిగో నీ పిల్లలని చెప్పాడు. భలే ఉన్నారు క్యూట్గా, చాలా బాగున్నారు ముద్దు ముద్దుగా, మీలాగా ఏం లేరు, నాలాగే తెల్లగా అందంగా ఉన్నారని కాసేపు ఆ బొమ్మల బుగ్గలు పిసికేసి అటు ఇటు ఒత్తే మళ్ళీ ఏమైందో ఏమో మరి అర్జున్ వెన్నెల వైపు చూస్తే అర్జున్ గారు ఇద్దరు పాపలా ఇద్దరు బాబులా లేక ఒక పాప ఒక బాబునా అని అంది వెన్నెల. అర్జున్కి కూడా ఏం చెప్పాలో తెలియక ఫ్యూచర్లో తనకి ఒకవేళ ఇద్దరు పిల్లలు పుడితే అందులో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉండాలనుకున్నాడు. కానీ తను తెచ్చింది రెండు ఆడపిల్లల బొమ్మలైనందువల్ల మనకిద్దరు పాపలు సిరి అని చెప్పాడు. అవునా, ఎంత ముద్దుగా ఉన్నారో ఉమా ఉమా అని అంటూ ఇద్దరికి చెరో 100 ముద్దులు కుమ్మరించి వీళ్ళిద్దరిని నాకు ఇచ్చిన మీరు కూడా ఉమా అర్జున్ గారు అని అంటూ అర్జున్కి మరో రెండు ముద్దులు పెట్టేసి తృప్తి పడింది వెన్నెల. అర్జున్ సిరి చేసే చేష్టలను గమనిస్తూ సరే మరి వీటికి అని అంటే వీటికేంటి వీటికి వీళ్ళు మన పిల్లలు వీళ్ళకి అని అనాలి అని అంది వెన్నెల. అవునా సరే వీళ్ళిద్దరికీ పాలు ఇవ్వాలి అంటే నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి ఈ మజ్జిగ తాగు అని చెప్పాడు అర్జున్. అవునా అయితే తాగేస్తాను అని గట్టిగా వాళ్ళిద్దరినీ అదేనండి బొమ్మల్ని దుప్పటి కింద కప్పేసుకుంది వెన్నెల. నవ్వొస్తున్న ఫ్యూచర్లో ఎంతైనా యూజ్ కదా జరుగుద్ది ఏమో అని ఆలోచించిన అర్జున్ తేరుకునే లోపే బొమ్మలిద్దరినీ తన పక్కలో వేసుకొని, మీరు అటు పడుకోండి, మీరు పాపని జోకొట్టండి, నేను ఈ పాపని జోకొడతానని అర్జున్కి ఆర్డర్ వేసి తను పడుకొని ఒక బొమ్మని జో కొడుతూ ఉంది వెన్నెల. వెన్నెలని తమ ఇద్దరి మధ్యలో కూడా ఉన్న రెండు బొమ్మలు చూస్తూ కాసేపు హ్యాపీ అయ్యి ఆలోచనలు ఫ్యూచర్లో వస్తే ఎలా ఉంటుందని ఫీల్ అయ్యి మెల్లిగా అర్జున్ కూడా నిద్రలోకి జారుకున్నాడు. ఆఫ్టర్ సమ్ టైం కాదు, సమ్ అవర్స్ కాదు, ఏకంగా మరుసటి రోజు పొద్దున్న తలంతా పట్టేసినట్టుగా ఉంటే లేచి కూర్చుంది వెన్నెల. తల మీద ఏదో పెద్ద బండ చుట్టుకున్న ఫీలింగ్ కలుగుతూ ఉంటే ఏంటి అనుకుంటూ పైకి లేవడానికి చూసింది. కానీ తన బాడీ అస్సలు సహకరించకుండా తలంతా భారంగా ఉంది. ఒళ్ళు మొత్తం తేలిగ్గా ఉంది. ఏంటో ఈ వింత ఫీలింగ్, నిన్న నేను ఏ పని కూడా అంతగా చేసినట్లేదనుకుంటా అని ఫ్రెష్ అయితే సెట్ అయిపోతుందేమో అని అనుకుంటూ వేడి వేడి నీళ్ళతో స్నానం చేసింది వెన్నెల. కొంచెంలో కొంచెం రీఫ్రెష్ ఫీల్ కావడంతో వెన్నెల కూడా రెడీ అయి కిందకి వెళ్ళింది. తన ఇన్స్టిట్యూట్కి వెళ్ళడానికి టైం 10. తన ఫోన్ తీసుకొని బుక్స్ ఇంకా బ్యాగ్ కూడా తీసుకొని కిందకు వెళ్ళింది. అత్తయ్య అంటూ పిలుస్తూ మరి ఆ వెన్నెల, ఏంటమ్మా ఈరోజు లేట్ అయ్యింది అని జ్యోతి అడగడంతో, ఏమో అత్తయ్య నాకు కూడా ఏమీ తెలియడం లేదు, కానీ విపరీతమైన హెడేక్ అయితే ఉంది నాకు. టిఫిన్ ఏమీ వద్దు, కాస్త స్ట్రాంగ్గా కాఫీ పెట్టిన ఇవ్వవా అని అడిగింది. సరే అని జ్యోతి కిచెన్లోకి వెళ్ళింది. రామచంద్ర కూడా ఇంట్లోనే ఉండడంతో ఆయన ముందు కాస్త సైలెంట్గా కూర్చునే వెన్నెల అర్జున్ని చూసి కూడా కామ్గానే ఉంది. ఆయన తనతో బాగానే ఉంటాడు. నిజం చెప్పాలంటే రామయ్య కంటే కూడా ఇంకాస్త ఫ్రెండ్లీగానే ఉంటాడు. కానీ వెన్నెల అంతగా కలవదు. మామయ్య అన్న గౌరవంతో తన లిమిట్స్లోనే ఉంటుంది వెన్నెల. ఆల్రెడీ కంప్యూటర్ క్లాస్కి లేట్ అయినట్టుగా ఉంది, ఇంక ఇప్పుడు ఏం వెళ్తాంలే, సాయంత్రం వెళ్దువు కానీ అని చెప్పడంతో తనకు కూడా కాస్త రెస్ట్ అవసరం అనిపించి సరే అని తలూపింది. అర్జున్ అసలు అక్కడ వెన్నెల లేదు అన్నట్టే ప్రవర్తించడంతో సిరికి డౌట్ వచ్చి అర్జున్ వంక కోపంగా చూసింది. అయినా అర్జున్ దిక్కులు చూస్తూ తన ఫోన్తో కాసేపు న్యూస్ పేపర్తో బిజీ అయిపోవడంతో తను కూడా సైలెంట్గా ఫ్లైట్ తీసుకొని జ్యోతి తెచ్చిన హాట్ అండ్ స్ట్రాంగ్ కాఫీని తాగుతూ మళ్ళీ తన రూమ్లోకి వెళ్ళిపోయింది వెన్నెల. మమ్మీ నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అర్జున్ కూడా సిరి వెనకే తన రూమ్లోకి వెళ్ళాడు. ఏంటి మేడం హెడేక్ తగ్గిందా అని అర్జున్ అడగటంతో, అసలు ఏం చేస్తారు మీరు నన్ను, మీరు నా ఫ్రెండ్తో మాట్లాడారు, బైక్ ఎక్కాం, పబ్కి వెళ్ళాం, లోపలికి వెళ్ళినట్లు కూడా గుర్తుంది, కానీ ఆ తర్వాత ఏమైంది అర్జున్ గారు అని తనకేం జరుగుతుందో తెలుసుకోవాలని అడుగుతుంది వెన్నెల. అవునా తెలుసుకుంటావా అని అడిగాడు అర్జున్. హా అంది వెన్నెల. నేను చెప్పడం ఎందుకులే కానీ చూపిస్తానురా అని అంటూ ఫోన్లో పబ్బుల్లో కలెక్ట్ చేసుకున్న కొన్ని క్లిప్స్ని అంతే, వాళ్ళ సిస్టంలో డిలీట్ చేసినవి అవి కాకుండా వేరే ఫోన్కి కాపీ తీసుకున్నాడు అర్జున్. మన వెన్నెల ఉన్న ఏరియాది మాత్రం అది ఇంకా రూమ్లోకి వచ్చాక తన పిల్లల గురించి అడగటం మొత్తం క్లియర్గా కట్గా తెలుస్తూ ఉంటే సిరిలో మిక్స్డ్ ఎమోషన్స్ కలిగాయి. నేనేనా ఇలా చేసింది అని అనుకుంటూ ఫోన్ని బెడ్ మీద పడేసి అర్జున్ని పిడికిలి బిగించి కొట్టడం స్టార్ట్ చేసింది. నేనే తాగలేదు, మీరే నాతో తాగించారు. అయ్యో, అచ్చమైన తెలుగు సంప్రదాయపు ఇంట్లో పుట్టి నాతో మందు తాగిస్తారా అని అర్జున్ని కొట్టడం ఆపి ఏడుపు ముఖం పెట్టేసింది సిరి. పోనీలే, ఇలా కూడా కొత్త ఎక్స్పీరియన్స్ బాగుంది. ఎంత అడ్వాన్స్ అయిపోయావే నిన్న. డైలీ అలాగే ఉండు చెప్తా, నీకు ఒకరు కాదు ఇద్దరు కాదు ఏకంగా ట్రిప్లెట్స్ వచ్చే పని నేను చేస్తాను కదా అని అర్జున్ కన్ను కొట్టడంతో చీ పోండి, మీకు అసలు సిగ్గే లేదు అంటూ చిరు దెబ్బలు వేసి తన ముఖం దాచుకుంది వెన్నెల. చాలే, ఇంకా నేను ఈవినింగ్ వైజాగ్కి బయలుదేరుతున్నానని చల్లగా చెప్పాడు అర్జున్. వెన్నెల సిగ్గుపడినంతసేపు పట్టలేదు ఆమె ముఖంలో భావాలు మారడానికి. అప్పుడే వెళ్ళిపోతారా అని అడిగింది. వెళ్ళాలి కదరా అని జ్యోతికి చెప్పింది తను. ఇంకో 4-5 డేస్ ఉండాలనుకుంది చెప్పాడు అర్జున్. కానీ ఇంపార్టెంట్ కేసు రావడంతో వెళ్ళాల్సి వచ్చింది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకో 2 డేస్ ఎక్కువ ఉంటానులే అని చెప్పాడు అర్జున్. పోండి, మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఇలాగే నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం అంటారు, కానీ 1 or 2 days ఉండి వెళ్ళిపోతారు అని సిరి అలగడంతో అర్జున్ జెప్టో ఓపెన్ చేయక తప్పలేదు. గులాబ్ జామ్, ఓ 2-3 రకాల ఐస్ క్రీమ్స్ అన్నీ పెట్టి 5 మినిట్స్లో అవి డెలివరీ అయ్యాక వాటిని తినిపించి కొంచెం కొట్టించుకొని కొంచెం బుజ్జగించుకొని 2 ముద్దులు 3 హగ్గులతో వెన్నెలని చల్లార్చి అయితే తను వెళ్ళడానికి పర్మిషన్ తీసుకున్నాడు. తను తిని అన్నీ తినేసి తన మైండ్ని ప్రశాంతంగా ఉంచుకొని అర్జున్ని తన ఒళ్ళో పడుకోబెట్టుకుంటూ, వెళ్ళండి అర్జున్ గారు, కానీ జాగ్రత్త అని మాత్రమే నేను చెప్పగలను. ఇక్కడ మీకోసం మీ అమ్మా నాన్నలతో పాటుగా ఒక పిచ్చిగా ప్రేమించే అమ్మాయి కూడా ఉందని గుర్తుపెట్టుకోండి చాలు అని అర్జున్ పెదవుల మీద తన తడి పెదవులు అద్దింది సిరి. ఆ చిన్న కిస్ని గాఢంగా మార్చేశాడు అర్జున్ బాబు. 2 నిమిషాలకి బ్లడ్ వస్తున్న తన పై పెదవిని తుడుచుకుంటూ మీరెప్పుడు ఇంతే అంటూ తను కూడా అర్జున్ మీద పడుకుంటూ కాసేపు సేద తీరింది. సాయంత్రానికి తన బాడీ తన కంట్రోల్లోకి రావడంతో వెన్నెల హుషారుగా అర్జున్ కోసం ప్యాకింగ్ని మొదలుపెట్టింది. వెన్నెల ఆ పచ్చడి పెట్టావా అని జ్యోతి అడిగితే, హా అత్తయ్య, మీరు ఈ పొడి సర్దేశారా అని వెన్నెల అడుగుతూ హాలు మొత్తం హడావిడి చేస్తూ లగేజ్ బ్యాగులను పెంచుతూ ఉంటే అర్జున్ వాళ్ళ వంక చూసి ఒక నిట్టూర్పు విడిచి రామచంద్ర గారితో డాడీ ఏంటిది అని అడిగాడు. అమ్మ ప్రేమ వర్సెస్ భార్య ప్రేమ, ఎంజాయ్ my son అని చెప్పాడు రామచంద్ర. ఏంటో ఇవన్నీ మా, ఇంక చాలు, ఇవన్నీ వద్దే, నేను ఎప్పుడు లేట్ నైట్ తింటాను, ఇంక ఇవన్నీ తీసుకెళ్ళి ఏం చేయాలి, ఊరికే పాడైపోయినప్పుడు పడేయడం తప్ప ఇక్కడికి వచ్చినప్పుడు పెట్టేవన్నీ తింటాను కదా అని చెప్పాడు అర్జున్. ఏం కాదు, నీకు ఎప్పుడైనా టైంకి తినాలనిపిస్తే కాస్త రైస్ కుక్కర్లో రైస్ వండుకో, ఈ పొడులు పచ్చళ్ళతో తింటే కడుపు నిండుతుంది. ఎన్ని రోజులని ఆ హోటల్లో గడ్డి తింటావని జ్యోతి కాస్త గడ్డి పెట్టడంతో మీ పని మీరు చేసుకోండి, ఇలా 5 బ్యాగులు కాదు 10, 20 అయినా కూడా నేను మోసుకొని పోతానులే, మీ ఇష్టం, మీకు వదిలేస్తున్నానని చిరాగ్గా ఫేస్ పెట్టి తన థింగ్స్ తెచ్చుకోవడానికి వెళ్ళిపోయాడు అర్జున్. బస్ టైంకి 10 నిమిషాల ముందు నలుగురు కారులో స్టాప్కి బయలుదేరారు. రామచంద్ర, జ్యోతి 100 జాగ్రత్తలు చెబుతూ ఉంటే సిరి మాత్రం అర్జున్ని చూస్తూ ఉంది. ఆమె చెప్పాల్సినవన్నీ చెప్పేసింది, కానీ తన కళ్ళతో ఇంకా ఏమో చెప్పలేని భావాలు కనిపిస్తూ ఉంటే అర్జున్కి అవేంటో అర్థమయ్యి అర్థమవనట్టుగా ఉన్నాయి. ఇంకా బస్సు కూడా రావడంతో అర్జున్ అమ్మ నాన్నలకు బాయ్ చెప్పేసి వాళ్ళ ముందే వెన్నెల్ని గట్టిగా హగ్ చేసుకుని మిస్ యూరా, హెల్త్ జాగ్రత్త సిరి అని చెప్పి బస్ ఎక్కేశాడు. సిరికి అయితే చాలా ఏడుపొచ్చింది అర్జున్ వెళ్ళిపోవడంతో. జ్యోతినే కోడల్ని కారులో ఎక్కించి ఇంటికి తీసుకొచ్చి ఆ రోజు నైట్ తనతోనే పడుకోబెట్టుకుంది. మధ్యలో లేచి భయపడుతుందో లేదా అర్జున్ కోసం ఏడుస్తుందో అని ఆలోచించి అలా ఒక 10 రోజులు వెన్నెల తన కంప్యూటర్ క్లాస్కి రావడం వెళ్ళడంతో గడిపేస్తే అర్జున్ తను చేపట్టిన ఇంపార్టెంట్ కేసులో సగం దూరం వరకు వెళ్ళాడు. థర్డ్ ఇయర్ కాలేజ్ ఓపెన్ చేయడంతో సిరి కోసం అర్జున్ కొన్ని డ్రెస్సెస్ ఆర్డర్ పెట్టాడు. వాటి మీద కావాల్సిన యాక్సెసరీస్ ఇంకా పర్సనల్ థింగ్స్ కోసం అత్తాకోడళ్ళు బజారుకు వెళ్ళారు. అక్కడే తనకి కనపడింది ప్రగతి మేడం. మేడం అంటూ ఫాస్ట్గా వెళ్ళి ఆవిడని చుట్టేసింది వెన్నెల. వెన్నెల నువ్వేంటి ఇక్కడ అని ఆవిడ అంటే నేను షాపింగ్కి వచ్చానంది. మీకు అసలు నేను గుర్తే లేను కదా, ఆ రోజు ఫోన్ చేసిందే, ఇంకా ఆ తర్వాత అసలు కాల్ కూడా చేయలేదు మీరు అని వెన్నెల కంప్లైంట్గా చెప్తూ ఉంటే సిరి ఎవరితో మాట్లాడుతుందా అని జ్యోతి కూడా అక్కడికి వచ్చింది. ఆవిడని చూసి ప్రగతి పలకరింపుకునవడంతో అత్తయ్య ఈవిడ ప్రగతి మేడం అని ప్రగతి మేడంకి మేడం ఈవిడ మా అత్తయ్య అంటే అని అంటూ ప్రగతి వంక చూసేసరికి ఆవిడకి అర్థమై నమస్తే అండి అని ఒకరికొకరు పరిచయం చేసుకున్నారు జ్యోతి ప్రగతిలు. ముగ్గురు కలిసి మరో అరగంట షాపింగ్లో టైంని ఎగరేస్తే వెన్నెల మాత్రం ప్రగతికి లంచ్ ఆఫర్ చేసింది. వద్దు వెన్నెల, నేను ఇంటికి వెళ్ళాలని ఎంత చెప్తున్నా కూడా లేదు మేడం, మీరు ఈరోజు ఎలాగైనా మా ఇంటికి రావాల్సిందని పట్టుబట్టి ప్రగతిని ఇంటికి తీసుకుని వెళ్ళింది వెన్నెల జ్యోతితో పాటుగా. జ్యోతి స్పెషల్ చేయడానికి కిచెన్లోకి వెళ్తే వెన్నెల ప్రగతికి కంపెనీ ఇస్తూ హాల్లోనే కూర్చొనుంది. ఇంకేంటి మేడం విశేషాలు, మీరు ఇలా అయిపోయారు, చాలా డల్గా ఉన్నట్టున్నారు అని అడగటంతో ప్రగతి చెప్పడం స్టార్ట్ చేసింది. ఈ ప్రగతి మేడం వల్ల మన వెన్నెల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో మరి చూడాలని అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.